ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా నిలిచే జర్నలిస్టులు ఐక్యతతో పనిచేయటం వల్ల సమాజానికి ఎంతో మేలు జరుగుతుందని ఎఫ్డీసీ మాజీ చైర్మన్ వంటేరు ప్రతాప్ రెడ్డి, ఉమ్మడి మెదక్ జిల్లా డీసీసీబీ చైర్మన్ చిట్టి దేవేందర్ రెడ్డిలు అన్నారు. సమాజంలో జరుగుతున్న అవకతవకలపై నిజాలను వెలికితీసి పార్టీలకు అతీతంగా నిర్భయంగా వార్తలు సేకరించటంలో జర్నలిస్టుల పాత్ర ముఖ్యమైందని కొనియాడారు. సిద్దిపేట జిల్లా ఉమ్మడి కొండపాక మండలం జర్నలిస్టుల సంఘ కార్యాలయ ప్రారంభోత్సవాన్ని అధ్యక్షుడు చిరుముల వెంకటేశం ఆధ్వర్యంలో పండుగ వాతావరణంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర హౌసింగ్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ మడుపు భూమిరెడ్డి, జిల్లా గ్రంథాలయ మాజీ చైర్మన్ లక్కిరెడ్డి ప్రభాకర్ రెడ్డిలతో కలిసి వారు ముఖ్య అతిథులుగా హాజరై సంఘం కార్యాలయాన్ని ప్రారంభించారు. అనంతరం స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సమాజంలో నెలకొన్న సమస్యలను, లోటుపాట్లను గురించి ప్రజల్లోకి జర్నలిస్టులు నిర్భయంగా తీసుకురావాలని సూచించారు. అనాది కాలం నుండి ప్రభుత్వాలకు ప్రజలకు మధ్య వారధులుగా పనిచేస్తూ వివిధ రకాల మీడియా, పత్రికలు, సంస్థలు ప్రజలను ఉత్తేజపరచటంలో ముందున్నాయన్నారు. ప్రతి జర్నలిస్టు బాధ్యతగా వార్తలను రాసి ప్రజల మెప్పు పొందాలని ఆకాంక్షించారు. ఉమ్మడి కొండపాక మండల జర్నలిస్టులు వాస్తవాలను వెలికి తీయటంలో ఎప్పుడూ ముందుంటారని ఈ సందర్భంగా కొనియాడారు. ఈ కార్యక్రమంలో మండలంలోని అన్ని పార్టీల నాయకులు, ఆయా గ్రామాల మాజీ సర్పంచ్లు, ఎంపీటీసీలు పాల్గొన్నారు.
ఒక లీడర్ ఎదగాలి, తగ్గాలి అంటే కూడా జర్నలిస్ట్ సోదరులే ఉంటారు. ఎందుకంటే మంచి చేసిన దాన్ని తప్పకుండా సోషల్ మీడియాలో కానీ పబ్లిక్లో కానీ తీసుకెళ్తే అది సమాజానికి మంచిదవుతుంది. ఆ నాయకుడికి కూడా నిజంగా మేము పోయి ఇక్కడ చిన్న సహాయం చేసినందుకు ఇంత పెద్ద వార్త వచ్చింది, ఇది బాగా ఉంది అని చెప్పేసి అందరు కూడా పనిచేయడానికి కూడా సిద్ధంగా ఉంటారు. ఎందుకంటే మనం ఎంత చేసినా కానీ ఆ వార్త రాలేదు, ఎవరికి తెలియలేదు అనుకున్నప్పుడు ఏ నిన్న పోయినాం ఎండలో ఇవాళ ఏం పోతాంలే అనేది కూడా వెనకకు పోతారు. కాబట్టి పార్టీలకు అతీతంగా ఏ పార్టీ అయినా కానివ్వండి, అన్ని పార్టీల వారిది వార్త ఎవరు ఎవరు ఏ సోదరుడు మంచి చేసినా కానీ ఆ మంచి వార్త అనేది తప్పకుండా మీరు వెలుగులోకి తీసుకొచ్చి ప్రజల్లోకి తీసుకురావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
మాత్రమే గురుతర బాధ్యతలు పోషించాలనేటువంటి విషయాన్ని తెలియజేసుకుంటూ ప్రశ్నించే గొంతుకగా ఉండాలని, ఏదైతే కష్టపడేవాడికి బాధితుల పక్షాన నిలవాలని చెప్పి పార్టీల రహితంగా అందరము అన్యాయాన్ని ప్రశ్నించే రకంగా మన వార్తలు ఉండాలని చెప్పి పత్రికా విలువలను పాటిస్తూ మీరందరూ ముందుకు నడవాలని చెప్పి మీతో పాటు మేము కూడా పయనిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ అధ్యక్షుడిగా ఎన్నికైనటువంటి మన వెంకన్నకు హృదయపూర్వక అభినందనలు తెలుపుకుంటూ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు.